హాయ్ అండి. ఇప్పటి వరకు మనం బేబీకి పొజిషన్ ఎలా పెట్టుకోవాలి, బ్రెస్ట్ ఫీడింగ్ అప్పుడు ల్యాచింగ్ ఎలా చేయాలి, ఇలాంటి వీడియోస్ అన్నీ మనం తెలుసుకున్నాము. ఈరోజు మనం మిత్స్ అండ్ ఫ్యాక్ట్స్ అంటే బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల, తల్లిపాల వల్ల ఇలాంటివి వస్తాయి, అలాంటివి వస్తాయి అన్న అపోహలు చాలామందిలో ఉన్నాయి. చాలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో దాన్ని ఈరోజు మనం అపోహల్ని కొన్ని దూరం చేయడానికి ట్రై చేద్దాము. సో అమ్మ పాలు తక్కువైతే బేబీకి నీళ్లు లేదా ఫార్ములా ఇవ్వాలి అని చెప్పి ఒక అపోహ ఉంది. అంటే అమ్మ పాలు తక్కువ అవ్వచ్చు, బేబీ ఏడుస్తున్నారు అని చెప్పి కొంత ఇదైతే జరుగుతుంది. అయితే బేబీ ఏడవడం అన్నది ఓన్లీ పాలు తక్కువ అయ్యే ఏడవదండి, వేరే వేరే రీజన్స్ కూడా ఉంటాయి. కడుపులో నొప్పి అవ్వడం కానీ, జ్వరం కానీ, మోషన్స్ కానీ, నిద్ర వస్తున్నా కానీ, ఇలాంటి టైంలో కూడా బేబీ ఏడుపు అన్నది ఉంటుంది. సో ప్రతిసారి పాలు తక్కువైనాయి అని చెప్పి బేబీకి నీళ్ళు ఇవ్వడం కానీ, పటిక బెల్లం నీళ్ళు ఇవ్వడం కానీ, లేకపోతే తేనె ఇవ్వటం కానీ ఇలాంటివి చెయ్యకూడదు. సో నిజం ఏంటి అని అంటే మొదటి ఆరు నెలల్లో బేబీకి ఓన్లీ తల్లిపాలు మాత్రమే చాలు, నీళ్లు కూడా అవసరం లేదు. దీన్ని ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటారండి ఫస్ట్ ఆరు నెలల్లో. తరువాత ఇంకొక అపోహ ఏంటంటే బ్రెస్ట్ మిల్క్ బేబీని పూర్తిగా తృప్తిపరచదు అని చెప్పి ఒక అపోహ అయితే ఉంది. కానీ సరైన ల్యాచింగ్ ఉంటే అమ్మ పాలు వరకు సరిపోతాయి, అమ్మ పాలు వరకు చాలు. ల్యాచింగ్ అంటే ఏంటి అన్నది మనం ప్రీవియస్ వీడియోలో తెలుసుకున్నాము. ఒకవేళ ఎవరైనా వీడియో చూడని వాళ్ళు ఉంటే మన వీడియో ఛానల్కి వెళ్ళి చూడొచ్చు. తరువాత బేబీకి జాండీస్ ఉన్నప్పుడు తల్లిపాలు ఆపాలన్నది చాలా మేజర్గా ఉన్న అపోహ. ఇందులో ఏంటి అని అంటే బేబీకి జాండీస్ ఉండడం వల్ల తల్లిపాలు ఇచ్చినప్పుడు ఆ జాండీస్ తగ్గే అవకాశాలు ఉంటాయండి, తొందరగా తగ్గుతుంది. సో బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆ టైంలో. తర్వాత అమ్మకి జలుబు కానీ ఫీవర్ కానీ ఉంటే బ్రెస్ట్ ఫీడింగ్ ఆపాలి, లేకపోతే బేబీకి జలుబు వస్తుంది అన్నది కామన్ అపోహ. ఇది కూడా అవసరం లేదు. అమ్మకి జలుబు ఉన్నా అవి తల్లిపాలలోకి ఇంకవు. సో ఎక్కువసార్లు ఫీడింగ్ అన్నది ఇవ్వాలి. అమ్మ పాల ద్వారా బేబీకి ఇమ్యూనిటీ అయితే వస్తుంది. సో దానివల్ల జలుబు, ఫీవర్ ఇలాంటివి ఏమీ రావు. సో తల్లికి ఉన్నా కానీ మనం బేబీకి ఫీడింగ్ ఇవ్వచ్చు. ఒకవేళ ఎక్కువ అత్యవసర పరిస్థితులు లేకపోతే ఏదైనా బాగా ఎక్కువ ఇబ్బందిగా అనిపిస్తుంది అని అంటే డాక్టర్ని సంప్రదించి అప్పుడు తల్లిపాలు ఇవ్వాలా వద్దా అన్నది కూడా డిసైడ్ చేయాలి. ఇంకొకటండి, తల్లి రొమ్ము గట్టిపడినా లేకపోతే ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ తల్లిపాలు ఇవ్వడం అన్నది ఆపేస్తారు. అది కూడా చేయకూడదండి, తల్లిపాలు ఇస్తూ ఉండాలి. తర్వాత సిజేరియన్ డెలివరీ తర్వాత అంటే ఆపరేషన్ అయిన తర్వాత బేబీకి వెంటనే ఇవ్వలేరు, తల్లి ఇబ్బంది పడుతుంది, కుట్లు నొప్పి వస్తాయి, ఇలాంటివన్నీ అనుకుని తల్లిపాలు ఇవ్వడం ఆపేస్తారు అండ్ లేట్గా ఇస్తుంటారు. కానీ పద్ధతి ప్రకారంగా గంటలోపు, గంట తర్వాత నుంచి చాలాసార్లు మనం డెలివరీ అయ్యాక గంటలోపే తల్లిపాలు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. డాక్టర్ సలహాతో మనం ఇవ్వచ్చు. సో ఎంత తొందరగా మీరు ప్రారంభిస్తే బేబీకి అంత మంచిది.
ఇప్పుడు మనం ఫుడ్కి సంబంధించి ఏవైతే మనం అపోహలు ఉన్నాయి అంటే తల్లి ఇది తింటే బేబీకి జలుబు వస్తుంది, లేకపోతే తల్లి చన్నీళ్ళు తాగితే వస్తుంది, ఇలాంటివన్నీ ఉన్నాయి. వాటిని కొన్ని క్లియర్ చేయడానికి ట్రై చేద్దాము. సో ఫస్ట్ వచ్చేసి చన్నీళ్ళు తాగితే బేబీకి జలుబు వస్తుంది అన్నది ఒక అపోహ. మీరు మరీ ఎక్కువ చన్నీళ్ళు తాగాల్సిన అవసరం లేదు. మీకు ఏదైతే టెంపరేచర్ కంఫర్టబుల్గా ఉందో దాన్ని మనం చన్నీ దాన్ని మనం నార్మల్ నీళ్ళతో కూడా తాగొచ్చు. తర్వాత వచ్చేసి బ్రెస్ట్ ఫీడింగ్ సమయంలో మసాలా తిన్నా కారం తిన్నా బేబీకి గ్యాస్ వస్తుంది అని అంటారు. కానీ తక్కువ మోతాదులో మసాలా కానీ కారం కానీ తినవచ్చు. అంటే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. ఒకవేళ బేబీకి అతిగా రియాక్షన్ వస్తుంది అంటే తప్ప దాన్ని తగ్గించాల్సిన అవసరం అయితే ఉంది. తర్వాత కాఫీ కానీ టీ కానీ తాగితే, తల్లి కాఫీ కానీ టీ కానీ తాగితే పాలు చేదుగా మారుతాయి అన్నది ఒక అపోహ. చిన్న మోతాదులో అంటే రోజుకు ఒకసారి కాఫీ కానీ టీ కానీ తీసుకోవచ్చు. ఎక్కువ మోతాదులో తీసుకుంటే తప్ప బేబీకి డెఫినెట్గా ఏదైనా ఇబ్బంది జరిగే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత అమ్మ పులుపు తింటే బేబీకి జలుబు వస్తుంది, లేకపోతే బేబీకి గ్యాస్ వస్తుంది అన్నది కూడా ఉంది. సో బ్యాలెన్స్డ్ డైట్ అంటే మీ డైట్లో ప్రతీదీ ఉండాలి. పులుపు ఉండాలి, కారము ఉండాలి, మసాలా ఉండాలి, అన్నీ తక్కువ మోతాదులో అయితే తీసుకోవచ్చు. మీరు పేషెంట్స్ కాదండి, మీరు బాలింతలు. సో అంత రకమైన డైట్ తీసుకోవచ్చు, పథ్యం ఏమి ఉండదు. కానీ కారం మసాలా కొంచెం తగ్గించుకుని తింటే బేబీకి మీకు మీకు ఇద్దరికీ ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇవండి ఈరోజు మనం డిస్కస్ చేసిన టాపిక్ అండి, అపోహలు వాటి తాలూకా నిజాలేంటి అన్నది మనం డిస్కస్ చేసాము. సో రేపటి వీడియోలో మనము ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే పాలు ఎక్కువ పొంగుతాయి, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే పాలు ఎక్కువ వస్తాయి అన్న దాని విషయం మీద మనం చర్చించుకుందాము. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయి అని అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆ డౌట్స్ క్లియర్ చేయడానికి నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను. Thank you అండి. Thank you so much అండి. Thank you.